ఎమ్మెల్యే పితాని పల్లె పల్లెకు పితాని. పెనుమంట్ర గ్రామ పంచాయతీలో జరిగిన కార్యక్రమంలో స్థానిక మహిళా సర్పంచ్ అయిన నన్ను సభ మర్యాద లేకుండా కించపరుస్తూ మాట్లాడటం జరిగిందని పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గం పెనుమంట్ర మండలం పెనుమంట్ర గ్రామ సర్పంచ్ తాడిపత్రి ప్రియాంక విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ బ్రాహ్మణ చెరువు ఓహెచ్ఆర్ వాటర్ ట్యాంక్ ని రిపేర్ చేయవలసిందిగా కలెక్టర్ ఉత్తర్వుల ప్రకారం పంచాయతీ గత సంవత్సరమే తీర్మానం చేయడం జరిగింది. ఆ పనికి సంబంధించి కాంట్రాక్టర్లు ఎవరు ముందుకు రాకపోవడంతో ఆ పని పెండింగ్ పడింది. దాన్ని ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ సర్పంచ్ తీర్మానం ఇవ్వని కారణంగా ఆ పని జరగలేదు. సభకు వచ్చిన జనాలకు మోసపూరితమైన మాటలు చెప్తున్నారంటూ ఇదే కారణంగా ఇరవై ఐదు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో తారీఖున పంచాయతీ ఆవరణలో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమంలో స్టేజ్ మీదకి గ్రామ ఉప సర్పంచ్ని కూడా ఆహ్వానించవలసిందిగా ఎంఆర్ఓని కోరడం జరిగింది.
ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే నిన్న జరిగిన మీటింగ్లో అధ్యక్షుల గురించి నాకు అధ్యక్ష పదవి నాకు అధ్యక్షులుగా ఉండమని చెప్పేసి చెప్పినా సరే సర్పంచ్ గారు ఉండనన్నారని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. దానికన్నా ముందు జరిగింది మీకు తెలియాలండి అందరికీ కూడా. ఏంటంటే నేను అధ్య నన్ను అధ్యక్షులుగా ఉండమని చెప్పారు. కాకపోతే నేను మీ యొక్క పేర్లు మీ పదవులు అవన్నీ నాకు సరిగ్గా తెలియదు కారణంగా మీరు ఎలా జరిపించుకుంటే అలాగే జరిపించండి పర్వాలేదని చెప్పాను కూడా. అయినా సరే అది అది మాత్రం పట్టించుకోకుండా నేనేదో చేయనన్నట్టు నేను కావాలని ఏదో చేస్తున్నట్టుగా చెప్పారు. ఆ రెండో విషయం ఏంటంటే నేను మాట్లాడలేదని కూడా చెప్పారండి. నేను మాట్లాడతాను అన్నాను, నేను ఇప్పుడు మాట్లాడిన తర్వాత మాట్లాడతానని చెప్పాను. కానీ ఆ విషయాన్ని మాత్రం దాన్ని లెక్కలోకి తీసుకోకుండా సర్పంచ్ గారు మాట్లాడట్లేదు అన్నట్టుగా మాట్లాడుతున్నారండి. సర్పంచ్ గారు ప్రజా సమస్యలు తెలియజేయాల్సిన అవసరం లేదా అని కూడా అన్నారు. ఇంతకు ముందు మేము చాలాసార్లు మా సమస్యలు తెలియజేశామండి, కానీ ఏది కూడా జరగలేదు. ఆయనకి ఇచ్చినటువంటి ఆయనకి మేము ఇలా లిఖితపూర్వకంగా ఇచ్చాము, అలాగే నోటి మాట ద్వారా కూడా మాట్లాడాము, కానీ ఎటువంటి పని కూడా జరగలేదండి. రెండో విషయం ఏంటంటే తీర్మానాల విషయం. రెండో విషయం తీర్మానాల విషయం ఏంటంటే బ్రాహ్మణ చెరువులో వాటర్ ట్యాంక్ నిర్మించడం కోసం తీర్మానం ఇవ్వలేదు సర్పంచ్ గారు, దానివల్ల ఆ పని ఆగిపోయిందని చెప్పేసి అన్నారు. కానీ ఆ మాట చాలా అబద్ధం అండి, అది అసత్యమైన మాట. ఎందుకంటే మా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయండి. తీర్మానం సమావేశం జరిగింది లాస్ట్ ఇయర్ అక్టోబర్ ఇదే నెల ఇరవై నాలుగో ఇరవై నాలుగో సంవత్సరం పదో తారీఖున పదో నెల పదమూడో తారీఖున మాకు మీటింగ్ జరిగిందండి. ఇక్కడ ఆ మీటింగ్లో మేము ఆ రెండు మేము తీర్మానం చేసాం, తీర్మానం చేసి ఆమోదించేసాం కూడా. కానీ ఆ తీర్మానం చేసాము మేము ఇచ్చేసాం అన్న విషయాన్ని కూడా వాళ్ళు వాళ్ళు వాళ్ళ లెక్కలోకి తీసుకోవట్లేదండి. కానీ మేమే ఇవ్వలేదు, మా వల్ల జరి ఆగిపోయింది పని అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇంకా మూడో విషయం ఏంటంటే లాస్ట్ టైము ఇక్కడే ఆగస్ట్ నెలాఖరులో కొత్త రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమానికి ఎంఆర్ ఎంఆర్ ఎంఆర్ఓ గారి అధ్యక్షతన మా పంచాయతీ ఆవరణలో జరిగిన మీటింగ్కి ఎమ్మెల్యే గారు వచ్చారండి. ఆ మీటింగ్లో నేను నాతో పాటు డయాస్ మీదకి మన ఉప సర్పంచ్ గారిని కూడా పిలవమని చెప్పాను. కానీ ఆయన ప్రోటోకాల్ లేదన్నారు. ప్రోటోకాల్ లేదని చెప్పి నేను పర్సనల్గా ఆయన అడిగినా సరే ప్రోటోకాల్ లేదని చెప్పారని మేము సైలెంట్ అయ్యాం, మేము ఇంకేం మాట్లాడలేదు. కానీ మీటింగ్ స్టార్ట్ అయినప్పుడు అసలు ప్రభుత్వంతో సంబంధం లేని వాళ్ళు, ప్రజల్లోంచి రాలేని రాలేని వాళ్ళు, ప్రజల చేత ఎన్నుకో ఎన్నుకోబడిన వారు కూడా వచ్చి కూర్చున్నారు. ఈ విషయమే మేము వివరణ అడిగితే ఆయన సమాధానం లేదండి సరిగ్గా. అదే విషయం మేము స్పందనలో పీజీఆర్ఎస్లో కంప్లైంట్ పెట్టడం జరిగింది. కంప్లైంట్ పెట్టడం జరిగితే ఎంఆర్ఓ గారు చెప్పింది ఏంటంటే సర్పంచ్ గారు ఉన్నారు, సర్పంచ్ గారు మీటింగ్ అయ్యేంత వరకు ఉన్నారు కాబట్టి మేము ఆవిడని పిలవలేదు, మేము అందుకని మేము ఉప సర్పంచ్ గారిని పిలవలేదు అని చెప్పడం అని ఆయన చెప్పడం జరిగింది. కానీ నిజమేంటంటే మాకు అది కాదండి, మేము మేము అడిగేది ఈ విషయం అంటే ఆ విషయానికి ఆయన సరిగ్గా సమాధానం చెప్పలేదు. తర్వాత మేము మళ్ళీ ఆ కంప్లైంట్ రీఓపెన్ చేసాం. రీఓపెన్ చేస్తే అది ఆర్డీఓ గారికి వెళ్ళిందండి. ఆర్డీఓ గారు మాకు ఫోన్ చేసి మాకు మమ్మల్ని అక్కడ మమ్మల్ని అక్కడ రమ్మని చెప్పారు. మేము ఆ రోజు మూడో తారీఖు ఉదయం నర్సాపురం అక్కడికి వెళ్ళి ఆర్డీఓ గారిని కలవడం జరిగింది. అయితే ఆయన ఏమన్నారంటే, సర్పంచ్ మీ మీ పంచాయతీ ఆవరణలో జరిగే మీటింగ్ మీరు ఎవరు చెప్తే వాళ్ళని పిలవాలి, మీరు మీరు చెప్పేది వాళ్ళు చేయించాలన్న అన్నట్టుగా ఆయన లిఖితపూర్వకంగా ఆయన రాయించి ఆయనే సంతకం పెట్టించి ఇచ్చారండి కాపీ. ఇది ఈ కాపీ అండి ఆయన ఇచ్చింది. ఎంఆర్ఓ గారికి, ఎండి ఎండిఓ గారికి, డిప్యూటీ ఎండిఓ గారికి, మండల అధికారులందరికీ కూడా ఈ విషయాన్ని ఆయన ఫార్వర్డ్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు మేము ఏదో మేము కావాలని చేస్తున్నట్టుగా, లేదంటే మేమేదో వాళ్ళు వాళ్ళు సహకరిస్తున్నా మేము సహకరించట్లేదు అన్నట్టుగా చెప్పుకొస్తున్నారండి. మేము వాళ్ళు ఈ గవర్నమెంట్ రెండు సంవత్సరాలు అయిందండి వచ్చి, మేము ఏ విషయంలో కూడా వాళ్ళకి సహకరించకుండా ఉండలేదు. ఏం చెప్పినా సరే మేము మేము మా సాయశక్తులు మేము చేస్తామని చెప్పాను తప్ప మా వల్ల ఆగిన పని అంటూ ఇక్కడ ఏమీ లేదండి. తీర్మానం జరిగింది, వాటర్ ట్యాంక్ది కాంట్రాక్ట్ రాలేదు, కానీ మేము తీర్మానం ఇవ్వలేదని చెప్తున్నారు. తర్వాత జరిగే పనులు వీటన్నిటికీ అసలు మెయిన్ కారణం ఏంటంటే ఇక్కడ ఈ లోకల్గా పెనుమంటలో ఉన్నటువంటి కూటమి నాయకులు వాళ్ళు పంచాయతీకి కానీ బోర్డుకి కానీ బోర్డు దృష్టికి తీసుకురాకుండా కొన్ని కొన్ని పనులు చేయించేశారండి మన ఈ గ్రామంలో. అయితే మరి వాళ్ళు ఆ పనులు చేయించేసుకుని వాళ్ళు బిల్లు పెట్టమని మమ్మల్ని సంప్రదించారు. తీర్మానం కాకుండా బిల్లు పెట్టడం మేము చేయడం జరగదండి, తీర్మానం ఉండాలని చెప్తే ఇప్పుడు అవన్నీ మనసులో పెట్టుకుని వాళ్ళు ఇవన్నీ చేసుకొస్తున్నారు. ఇదంతా కూడా ఎమ్మెల్యే గారికి సరిగా పూర్తి విషయం చెప్పట్లేదు, ఆయనకి సగం సగమే చెప్తున్నారు. దాన్ని బట్టి ఆయన అలా మాట్లాడుతున్నారు. కాబట్టి గౌరవ ఎమ్మెల్యే గారు ఆయన ఒక నియోజకవర్గానికి ఒక రాజు లాంటి వారు కాబట్టి ఇలాంటి విషయాలన్నీ కూడా గమనించుకుని రెండు రెండు పక్షాల మాటలు కూడా విని దాని ద్వారా దాని దాంతో మాట్లాడాలని కోరుకుంటున్నానండి. ఇంకొక విషయం ఏంటంటే నిన్న నిన్న మీటింగ్లో ఎమ్మ మన ఎమ్మెల్యే గారు స్కూల్ గురించి కూడా మాట్లాడారండి. మరి జూను జూలై నెలల్లో ఇదే సంవత్సరం ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఏరియాలో ఉన్నటువంటి ఎల్ఈ స్కూల్ గురించి మేము చాలా పోరాటాలు చేసాం, అందరికీ తెలిసింది, కలెక్టర్ గారి దృష్టికి కూడా వెళ్ళిందండి అది. కానీ మేము ఎంఆర్ఓ గారిని కలిసినప్పుడు లేకపోతే ఎమ్మెల్యే గారిని కలిసినప్పుడు కూడా మాకు ఎటువంటి వాళ్ళు ఎటువంటి సహాయం మాకు అందించలేదు. కనీసం మాకు ఎంక్వైరీ వేసామన్నారండి. ఆ ఎంక్వైరీకి వచ్చిన అతను ఏమయ్యారో కూడా తెలియదు. అలా జరిగిందండి ఎంక్వైరీ. కానీ స్కూల్ మళ్ళీ వీళ్ళు యథావిధిగానే మూసేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు ఆ అక్కడ స్కూల్కి వెళ్తున్నారు. ఎలా వెళ్తున్నారంటే ఎంఆర్ అప్పుడు ఎంఈఓ గారు చెప్పారండి, మేము ఆటో పెట్టి పంపిస్తాం అమ్మ పిల్లల్ని, ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పారు తల్లిదండ్రులతోటి. అక్కడ తల్లిదండ్రులు కూడా ఇక్కడికి వచ్చారు, మీరు వాళ్ళతో కూడా మాట్లాడొచ్చు. అయితే ఆ మూడో వాళ్ళు ఆటో పెడతానన్న మాట ఎలా ఉన్నా తల్లిదండ్రులు వాళ్ళ సొంత ఖర్చులతోటి నెలకి ఒక్కొక్క ఒక్కొక్క పాప మీద ఒక్కొక్క బాబు మీద మూడేసి వందల రూపాయలు ఖర్చు పెట్టుకుని పంపించుకుంటున్నారు స్కూల్కి. వాళ్ళు వాళ్ళు కొంతమంది ఆటో ఆటోకి డబ్బులు ఇవ్వలేని వాళ్ళు నడుచుకుంటూ పంపిస్తున్నారు. వర్షం వచ్చినా ఎండ అయినా ఇంకంతే పిల్లల సంగతి. అలా జరి జరిగితే మేము అన్ని పోరాటాలు చేస్తే ఆయన చాలా వేళాకోళంగా మమ్మల్ని అందరినీ అపహేళన చేస్తూ మాట్లాడారండి ఎమ్మెల్యే గారు. ఇటువంటి విషయాలన్నింటి గురించి కూడా చెప్పడానికి ఈ ఈ ఈ ప్రెస్ మీట్ అనేది ఏర్పాటు చేయడం జరిగిందండి. వీటన్నిటిని కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్ళడానికి మీడియా వారి సహకారం మేము కోరుతున్నాము. సుమారు ఒక యాభై పేర్లు ఉంటాయి. ఇందులో అసలు ఎవరు ఏంటి అనేది కూడా మాకు సరిగా తెలియదు. కాబట్టి మీ ప్రోగ్రామ్ కాబట్టి మీకు అందరూ తెలుసున్నారు కాబట్టి మీరు ఎలా జరిపిస్తారో అలా జరిపించుకోవడం మేము చాలా మర్యాదగా చెప్పడం జరిగింది. దాన్ని కూడా పాయింట్ అవుట్ చేసి అందరూ జనాలందరిలో వినేలాగా ఆయన మైక్ తీసుకుని చెప్తున్నారు. మేము మేము మాట్లాడుతుంటే మాకు మాకు మైక్ ఇవ్వట్లేదు. మరి మేము చెప్పే నిజాలు బయటపడిపోతాయనో లేకపోతే వాళ్ళ ఏమనుకున్నారో మొత్తానికి మాకైతే మైక్ ఇవ్వలేదు. మైక్ ఇవ్వకుండా వాళ్ళే మైక్ లో మాట్లాడుతున్నారు. మైక్ తీసుకురమ్మన్నా సరే తీసుకొచ్చే వాళ్ళని కూడా తీసుకురావద్దని చెప్పి తీసుకురా తీసుకురావద్దని చెప్పి వాళ్ళు బెదిరించడం జరిగిందండి నిన్న మీటింగ్ లో. ఇది మీ లిస్ట్ మీకు కూడా అందిస్తానండి. ఇంకొక విషయం మీకు ఇందాక ఏంటంటే బ్రాహ్మణ చెరువు కొత్త కాలనీలో ఒక రోడ్డు శాంక్షన్ జరిగింది. అది ఆ ఎంపీపీ నిధులతో నిధులతోనే అలాగే పంచాయతీ ఫిఫ్టీన్ ఫైనాన్స్ నిధులతో కూడా ఆ రెండు కలిపి రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. అయితే రోడ్డు శంకుస్థాపనకి మరి ఎక్కడైనా పెనుమంట్ర గ్రామంలో ఒక సర్పంచ్ కి ముందు ప్రియారిటీ ఇస్తారు. సర్పంచ్ స్టార్ట్ చేసిన తర్వాత మిగిలిన వాళ్ళు ఎవరైనా స్టార్ట్ చేస్తారు. మరి కూటమి నాయకులు మేము వెళ్ళ మేము ఎక్కడే ఉన్నాం, మేము జస్ట్ రెండు అడుగులేస్తే ఆ లొకేషన్ లోకి వెళ్తాం అనగానే ముందుగానే వాళ్ళు స్టార్ట్ చేసేసుకున్నారండి. తర్వాత ఏంటంటే మేము దానికి కూడా మేము సర్లే అని చెప్పి ఇబ్బంది ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి అవసరమైన తీర్మానం పంచాయతీ నుంచి అవసరమైనటువంటి అన్ని పనులు కూడా మేము చేయించడం జరిగింది. కానీ వాళ్ళు ఏదైతే అనవసరమైన విషయాలను వాటిని మాత్రం పాయింట్ అవుట్ చేసి మరి జనాల్లోకి వెళ్ళేలాగా అబద్ధాలని ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఎమ్మెల్యే గారు ఈ విషయాన్ని గమనించాలని కోరుతున్నాను. ఇక్కడ నాతో పాటు ఉన్నది ఆ స్కూల్ తల్లిదండ్రులు, స్కూల్ పిల్లల్ని పంపించిన తల్లిదండ్రులు, వాళ్ళ మాటల్లోనే వినండి. నిన్న జరిగిన మీ నిన్న జరిగిన మీటింగ్ లో మరి గౌరవ ఎమ్మెల్యే గారు కూటమి నాయకులు కూటమి నాయకులు మరి ప్రత్యేకించి టీడీపీ నాయకుల మాటలు విని నా యొక్క చెక్ పవర్ని, సర్పంచ్ అయినటువంటి నా యొక్క చెక్ పవర్ని రద్దు చేసి మరి నా స్థానంలో ఎండి ఎండి ఎంపీడీఓ గారితో మాట్లాడి స్పెషల్ ఆఫీసర్ నియమిస్తానని చెప్పడం జరిగిందండి. ఆయన ఇలాగే కూటమి నాయకుల మాటలు, తెలుగుదేశం పార్టీ వాళ్ళ నాయకుల మాటలు విని ఇలా ఇదే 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 విధానాన్ని కొనసాగిస్తానంటే కనుక మేము కూడా దేనికైనా సిద్ధమని తెలియజేస్తాం.